Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పుడే మీకు ఎనర్జీస్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నది తనకి అర్థం అవుతుందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. 1 2 3 4 5 6 7 8 9 10. First wheel of fortune వచ్చిందండి. Temperance, 8 of wands, Knight of Pentacle, Queen of Pentacle, the Fool, Ace of Wands, Ace of Swords, Three of Pentacle, Ace of Pentacle. All are positive cards వచ్చాయండి. మీరు బాధపడుతున్న విషయం మీ పర్సన్కి అర్థమవుతుంది. తను కూడా మిమ్మల్ని అప్రోచ్ కావాలనుకుంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ బ్లాకేజెస్ మొత్తం పోవాలని మీ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. వారు కూడా గతంలో లాగైతే లేరు. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ కావాలని అనుకుంటూ ఉన్నారండి.
వాళ్ళు కూడా ఒక స్పిరిచువల్ జర్నీ అనేది చేస్తూ ఉన్నారు. దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు. వారిలో కూడా మార్పులు అనేటివి యూనివర్స్ తీసుకురావడం జరిగింది. మీరు పడుతున్న బాధ అనేది యూనివర్స్ వారికి కూడా ఏదో ఒక రూపంలో చూపెట్టడం అయితే జరిగిందండి. దాని ద్వారా మీ పర్సన్ చాలా మార్పులకైతే వారి లోపల రావడం అయితే జరిగింది. మార్పులు అనేటివి వాళ్ళు మేల్కోవడం అయితే జరిగింది. గతంలో లాగా వారి ఆలోచనలు అయితే లేవు. వారు మీకు మీ రీయూనియన్ తర్వాత మీ పర్సన్లో మీకు కొత్త మార్పులు అయితే కనబడతాయి. 100% మీరు చూస్తారు. అది మీ పర్సను 100% చేంజ్ అయితే అయ్యారండి. వారు ఈ రిలేషన్ గురించి మీ మధ్యలో ఉన్న ఈ స్పేస్ అంతా పోవాలని వారు పడిన తపన అదంతా కూడా మీకు అర్థమవుతుంది. మీరు వారి పక్కన ఉన్నప్పుడు వారికైతే అర్థం కాలేదండి. మీకు ఎలాంటి స్టెబిలిటీ కూడా మీ పర్సన్ అయితే ఇవ్వలేదు. మిమ్మల్ని మిస్ చేసుకుంటే తను చాలా బెటర్గా ఉంటుందని అప్పుడు అనుకున్నారు మీరు వారితో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు అలా లేరు. ఇప్పుడు తను ఎలా కోరుకుంటూ ఉన్నారంటే వారిని వారి యొక్క ట్రూ లవ్ అనేది మీ ముందు నిరూపించుకోవాలని కోరుకుంటూ ఉన్నారు. బట్ అందుకు తనకు అవకాశం అయితే దొరకడం లేదు. మీరు పడుతున్న బాధ అనేది వారికి అర్థమవుతుందంటే అర్థమవుతుంది. కానీ మరి అక్కడి నుంచి ఎందుకు రావట్లేదంటే సమ్ కాజెస్ అయితే ఉన్నాయండి. అందుకు గల కారణాలు కూడా ఉన్నవి. ఎందుకు అనంటే మిమ్మల్ని వారు ఎలా చేశారంటే చాలామంది ముందు నిందించడం, అవమానించడం అయితే జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళందరికీ తాను సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందుకని మీ పర్సన్ నేను బ్యాక్ స్టెప్ వేసి ఉన్నాను తెలుసా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని అయితే ఏ విధంగానైనా రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. స్ట్రెంగ్త్ అయితే కూడగట్టుకుంటూ ఉన్నారండి. చాలా ధైర్యం అనేది కూడా తెచ్చుకుంటూ ఉన్నారు. గతంలో లాగా వారి ఆలోచనలు అయితే లేవు. వాళ్ళు మిమ్మల్ని చాలా డీప్గా అయితే లవ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని వారితోటి ఉన్నప్పుడు బాధ పెట్టిన బాధ, మిమ్మల్ని హర్ట్ చేసిన విధానం అంతా కూడా వారికి గుర్తుకొస్తుంది. మీ బ్రేకప్ తర్వాత వారి హార్ట్ చాలా ఇప్పుడు వారికి థర్డ్ పార్టీ హార్ట్ బ్రేక్ చేసేసరికి వారికి అప్పుడు ఎమోషన్స్ యొక్క వాల్యూ అనేది అర్థం కావడం, తను మీకు చేసిందంతా గుర్తుకు రావడం, ఇవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉన్నాయన్నమాట తనకి. తను ఇప్పుడు థర్డ్ పార్టీని ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే ఒక తన లైఫ్లోకి కర్మబంధం అనే కర్మ ఎవరిని కూడా వదలది అని అంటారు కదా, నేను ఏదో కర్మ చేశాను అందుకే నేను థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి వెళ్ళాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ నాకు ఇప్పుడు నీ అవసరము, నీ యొక్క ట్రూ ఎమోషన్స్ అనేటివి నాకు అర్థమవుతూ ఉన్నవి. నువ్వు నాతోటి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను పట్టించుకోలేదు. నేను చాలా ప్రాక్టికల్గా ఉంటున్నాను అనుకున్నాను. బట్ నీ వల్లనే నాకు ఎమోషన్స్ యొక్క వాల్యూ అనేది తెలిసింది. నేను ఇప్పటికీ కూడా నిన్ను హోల్డ్ చేసి నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉన్నాను అని నీకు అంటే నేను గతంలో ఉన్నమాట వాస్తవం, బట్ ఇప్పుడు నేనైతే లేను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను చాలా టార్చర్ చేశాను, హోమ్ టార్చర్ అనేది పెట్టాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. చాలా ఇబ్బందులకైతే గురి చేశానని కూడా వారంతటా వారే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఎలాగైనా మీ వైపుగా వచ్చే ఆలోచనలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. అందుకు తనకి రూట్ అనేది కనబడడం లేదు. ఎలా రావాలి, ఎలా ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి అనేది అర్థం కావడం లేదు. కానీ ప్రేమ అయితే చాలా ఉందండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, మీ రిలేషన్షిప్ని బ్యాలెన్సింగ్ అనేది చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే వారు ఏమంటూ ఉన్నారంటే వారు మీకు చాలా మీ యొక్క ఈ రిలేషన్ మీరు మీ రిలేషన్ కలవాలని మీ ఏంజల్స్ కూడా కోరుకుంటున్నారండి. మీ యొక్క పితృదేవతలు కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. వారి వల్ల కూడా మీ అంటే వారి ఆశీస్సుల బలంతో కూడా మీరు ఏదో ఒక సందర్భంలో మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే 100% అయితే జరుగుతుంది. వారు ఎలాగంటే ఇప్పుడు మీ మధ్యలో ఉన్న ఈ ఇప్పుడు ఒక ఈ అది ఒక బ్రిడ్జ్ లాంటి దాన్ని ఎలాగైనా దాటేసి మిమ్మల్ని రీచ్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. గతంలో లాగైతే వారి థాట్స్ అయితే లేవు. పాజిటివ్గానే ఉన్నారండి మీ పర్సన్ మీ పైన, నెగిటివ్గా అయితే లేరు. మీ దగ్గరికి రావాలని అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని తన యొక్క ఫీలింగు, తన ఫీలింగ్ అన్ని పాజిటివ్గానే ఉన్నారు. వారికి ఇప్పుడు ఒక మిమ్మల్ని అప్రోచ్ కావడానికి లేదా ఇప్పుడు ఈ ఒక తాళం లాంటిది వేసేసాను కదా, ఇప్పుడు ఇది ఓపెన్ చేయడానికి నేను కీ ఎక్కడో పడేసాను, అది వెతకాలి అనేలాగా మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ అయితే ఉందండి. రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
చాలా బౌండరీస్ అనేటివి గీసుకొని పెట్టుకొని ఉన్నాను నేను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని అయితే అప్రోచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉంది. మీరు తన కోసం వెయిట్ చేస్తారని తన ఫీలింగు. 24x7 తన గురించి ఆలోచిస్తారని, మీరు బాధపడుతున్న విషయం కూడా తనకు తెలుస్తూ ఉంది. మీకు సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్, మీరు ఏదైనా ఆఫీస్లో వర్క్ చేస్తే మీ యొక్క కొలీగ్స్ కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మీ పర్సన్ కూడా ఎలోన్గా ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఎవరితోటి ఎక్కువగా స్పెండ్ చేయడం లేదండి, స్పెండ్ చేయడం లేదు, ఒంటరిగా ఉంటూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు మీరు మిమ్మల్ని పెట్టిన ప్రతిదీ కూడా వాళ్ళకి ఎదురు కావడం వల్ల ఆ ఫీలింగ్స్ అనేటివి తనకు కూడా అర్థమవుతూ ఉన్నాయన్నమాట. ఆ బాధ అనేది ఇప్పుడు మీ పైన చాలా అట్రాక్షన్ అయితే ఉంది. మిమ్మల్ని చాలా లవ్ చేస్తూ ఉన్నారండి మీ పర్సను. మీ గురించి సాంగ్స్ విన్నా లేదంటే మీలాగా ఎవరైనా కనిపించినా వారిని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. చాలా అది ప్రేమ అయితే ఉంది మీ పర్సన్కి మీ పైన. లవబుల్గా ఆలోచిస్తున్నారు. మిర్రర్లో అద్దంలో చూసుకుంటే వారికైతే మీకు చేసిన నమ్మక ద్రోహము అదంతా కూడా గుర్తుకొస్తుంది. తను కూడా నైట్ టైంలో పడుకునేటప్పుడు ఏడుస్తూ ఉన్నారండి మీ పర్సను. అది ఆడవారైనా మగవారైనా ఇతరుల ముందు ఏదైనా ఇలాంటివి ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళ ముందు చీప్ అయిపోతామని కూడా వారైతే ఒంటరిగా ఉన్నప్పుడు వారి కళ్ళ వెంబడైతే నీళ్లు రావడం అయితే జరుగుతుందండి. మీరు వారిని ఫర్గివ్ చేస్తారా లేదా అనేది మీ పర్సన్ యొక్క ఫీలింగు. మీ పైన ప్రేమ అయితే అన్కండిషనల్గా అయితే ఉందండి. మీరు వారి దృష్టిలో ఒక ప్రిన్సెస్ అండి, ఒక రాజకుమారుడు రాజకుమారి మీరు మీ పర్సన్ దృష్టిలో. ఎందుకంటే మీరు ఎలాంటి థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోకి వెళ్ళలేదు తనలాగా. మీ పర్సన్ మీతోటి తను సీక్రెట్గా థర్డ్ పార్టీని మెయింటైన్ చేసినా కానీ మీరు అవన్నీ భరించారు అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారండి. తను చాలా తప్పు చేశాను, నేను అలా చేసి ఉండకూడదు, నాలాగే నా పర్సన్ కూడా వెళ్ళుంటే మా రిలేషన్ ఏమయ్యేది, నేనేదో పెద్ద ఇంటెలిజెంట్ లాగా ఈ రిలేషన్షిప్ని హోల్డ్లో పెట్టాను, నా లైఫ్ లో నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నానని నేను అనుకున్నాను, అలాగే తను చేసి ఉంటే ఏమైపోయేది అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారి దృష్టిలో ఒక గాడ్ అన్నమాట, ఒక దేవుడు ఒక దేవతతోటి మీరైతే ఈక్వల్ అండి. అందుకే మీ పర్సన్ మళ్ళీ మీతోటి ఒక ఫ్రెష్గా రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి.
ఇప్పుడు మీరు వారికి చాలా ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా గ్రేస్ఫుల్గా కనబడుతూ ఉన్నారు. మీ యొక్క పర్సన్కి చాలా అందంగా స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారండి. మీ వ్యక్తిత్వం అనేది చాలా, మీరు ఒక ఇండిపెండెంట్గా కూడా కనబడుతూ ఉన్నారు. అంటే తనలాగా డిపెండెంట్గా అయి ఒక వెనకాల ఒక గ్యాంగ్ వేసుకొని మీ పర్సన్ లాగా మీరు తన పైన మీ పర్సన్ తోటి మీరు ఒక సింగిల్గానే ఉండి మీ లాయాలిటీ అనేది మీరు నిరూపించుకున్నారు. తను చేజ్ అనేది చేశారు. బట్ తను మిమ్మల్ని చేజ్ చేయడం లాంటివి కానీ పట్టించుకోవడం లాంటివి కానీ ఏది కూడా చేయలేదు. పైగా ఇంకా వారి యొక్క రిలేటివ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మిమ్మల్ని అబ్యూస్ మాటలు అనిపించడం, మీ మీ రిలేషన్షిప్లో ఒక పెద్ద టవర్ మూమెంట్ లాంటివి తీసుకొచ్చాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఎలాగైనా ఈ స్పేస్ అంతా పోవాలి, ఇప్పుడు మీ మధ్యలో ఉన్న ఈ మైల్ స్టోన్స్ ఇవన్నీ కూడా వెళ్ళిపోవాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలి, అప్రోచ్ కావాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లో సడన్గా మీ రిలేషన్షిప్లో మిరాకిల్స్ అయితే జరగబోతాయండి. మీరు చూస్తారు కూడా. మీరు నమ్మరు ఇలాంటివి జరుగుతాయా, అసలు మా పర్సన్ వస్తారా అని. కానీ 100% అయితే వస్తారండి, వస్తారు. తన తప్పు కూడా ఒప్పుకుంటారు. మీ పైన మీ పర్సన్ అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదని మీరు అనుకుంటూ ఉన్నారు. బట్ తను మిమ్మల్ని పట్టించుకుంటూ ఉన్నారు. మీ పైన ఒక నిఘా లాంటిది పెట్టి ఉన్నారండి, మీరేం చేస్తూ ఉన్నారని. మీరు బాధపడుతున్న మీ బాధ అనేది కవరింగ్ చేసుకుంటూ ఉన్నారు. మీరు ఎలా ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మీకు గతంలో జరిగింది, మిమ్మల్ని నిందించింది అదంతా కూడా తనకి గుర్తుకొచ్చి తను సఫర్ అవుతూ ఉన్నాడనమాట. డబ్బు విషయంలో మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. ఆ విషయం అదంతా తనకి మైండ్లో రివీల్ అవుతుంది అన్నమాట. దానివల్ల బ్యాక్ స్టెప్ వేయడం అయితే జరుగుతుంది. కానీ ఎలాగైనా మిమ్మల్ని అప్రోచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. 100% అయితే మీకు వారికి అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. గతంలో మాదిరిగా అయితే లేవు. మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత ఎలా చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి వారికి, ఫ్యూచర్ ప్లానింగ్స్ అంటే హౌస్, ఒక మిమ్మల్ని అంటే థర్డ్ పార్టీస్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కానీ లేదా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ చేశారో ఆ థర్డ్ పార్టీస్ అందరికీ కూడా చాలా దూరంగా ఉంచాలి. మిమ్మల్ని ఒక దగ్గర, వాళ్ళని ఒక దగ్గర, మీకు మీ మళ్ళీ అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్పే వారికి దూరంగా ఉంచడం వల్ల మీ రిలేషన్ అనేది ఒక స్టేబుల్గా ఉంటుంది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు.
మీకు గతంలో ఎప్పుడు కూడా కేర్ అనేది ఇవ్వలేదు. మీ ఫుడ్ పైన కానీ దేనిపైన మీ హెల్త్ పైన మీకు ఎలాంటి కేర్ అవేర్నెస్ మీకు ఏది కూడా ప్రొవైడ్ చేయలేదు. మెడిసిన్ ఇట్లా అవన్నీ కూడా నేను అవైలబుల్గా నేను చేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఒక హెల్తీ రిలేషన్షిప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ ఫ్యామిలీ కిడ్స్ని కూడా మీ పర్సన్ అయితే సరిగా పట్టించుకోలేదు. కిడ్స్ ఉన్న వాళ్ళైతే, లేని వాళ్ళైతే అవన్నీ కూడా ప్లానింగ్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీకు అంటే ఒక స్టేబుల్గా ఉండాలి అంటే ఇక్కడ అక్కడ జర్నీలు చేసుకుంటూ మీకు అంటే చాలా డౌట్స్ అనుమానాలు కూడా మీ పర్సన్ కూడా క్రియేట్ చేశారు. దానివల్ల మీరు ఇంకా ఎక్కువ సఫర్ కావడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా కాకుండా వారు ఉన్న దగ్గరే వర్క్ అనేది చేసుకుంటూ తను మీ కళ్ళ ముందే వండుకుంటూ మీకు హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. తన లోపల చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీరు తనని చూస్తే మీకు ఎలా అంటే మీ పర్సన్ యొక్క ప్రవర్తన గతంలో ఎలా ఉండేదంటే ఒక బొంత పురుగు మాదిరిగా ఉండేది. అది ఎలా ఉంటుంది, మన శరీరం పైన పడినప్పుడు మనకు దురద అనేది వస్తుందన్నమాట. అది కనుక మనల్ని దాని స్వభావం దాన్ని చూడగానే మనం కూడా ఈసడించుకుంటాం. అలా ఉండేది మీ వ్యక్తి యొక్క ప్రవర్తన. ఇప్పుడు తను రూపాంతరం చెంది సీతకోక చిలుకలాగా చాలా అందంగా తయారయ్యారు. అంటే వ్యక్తిత్వంలో చాలా మార్పులు అయితే వచ్చాయి. మీరు 100% అయితే చూస్తారు మీ పర్సన్లో వచ్చిన మార్పులు. మీ పర్సన్కి మీకు కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇది ఇప్పుడు మీరు ఇప్పుడిప్పుడు మీ మధ్యలో వచ్చిన ఈ మధ్యలో వచ్చిన స్పేస్ అయితే కాదు ఇది. 4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో మీరు ఉన్నారండి ఎగ్జాక్ట్లీగా. అందుకే మీ పర్సన్లో ఇంత పాజిటివిటీగా మార్పులు అయితే వచ్చాయి. మీ వాల్యూ అనేది వారికి అర్థమైంది. మీరు కూడా వారి గురించి బాధపడుతూ ఉన్నారు. కిడ్స్ ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళ యొక్క ఫ్యూచర్ గురించి ప్లానింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. లేని వాళ్ళైతేనేమో మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చాలా ప్రేమగా లవబుల్గా అయితే ఉన్నారండి మీ పర్సను మీ పైన. మీతోటి చాలా ఎంజాయ్ చేయాలి అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. హ్యాపీగా జాలీగా స్పెండ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు అంటే అన్నీ కూడా ప్రొవైడ్ అయ్యేలాగు సమకూర్చాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ పైన ఎవరి ఇన్ఫ్లుయెన్స్ అనేది కూడా ఉండొద్దు మీ రిలేషన్షిప్ పైన అని కూడా అనుకుంటూ ఉన్నారండి. ఎవరైనా మీ రిలేషన్ గురించి మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ జరిగిన తర్వాత ఎక్కువగా ఎవరితోటి కూడా కొలాబరేషన్ అనేది ఉండి మళ్ళీ బ్యాడ్ డెసిషన్స్ తీసుకోవద్దు అనేలాగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. పాజిటివ్ వేలా ఉండాలి అంటే మీకు వారికి మ్యూచువల్గా ఉన్న వాళ్ళతోటే కొలాబరేషన్ అంటే కలిసి ఉండాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ మధ్యలో ఇట్లా గొడవలు పెట్టేవాళ్ళు, పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా దూరంగా ఉండాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. ఇబ్బందులు పడొద్దు అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ రిలేషన్ అనేది చాలా కొత్తగా ఉండాలి, అది చాలా అందంగా ఉండాలి. అంటే ఒక మొక్క చిన్నది పెడితే దాని గ్రోత్ అనేది అది చాలా అందంగా ఉంటుంది. అది ఎలా ఉంటుందో, ఆ గ్రోత్ ఎలా అవుతుందో అలా గ్రోత్ ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా బాగుండాలని కోరుకుంటూ ఉన్నారు. గతంలో లాగా అనుమానాలు ఉండొద్దు, చాలా పచ్చగా ఉండాలి అని అనుకుంటూ ఉన్నారండి. మీ మధ్యలో మంటలు పెట్టి మీ రిలేషన్షిప్ గురించి అలాంటి వాళ్ళకైతే దూరంగా ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇవ్వాలి అంటే మీ రిలేషన్షిప్ గురించి అయినా మీకు తన పైన ఏదైనా నమ్మకం అనేది, అంటే మీకు ఇప్పటిదాకా మీరు చాలా ఇయర్స్ ట్రావెల్ చేసి ఉంటారు తనతోటి, మీకు ఎలాంటి స్టెబిలిటీ కూడా ఇవ్వలేదు. కానీ ఇకపైన ఇవ్వాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ బంధం అనేది చాలా లోతుగా డీప్గా ఉండాలని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. చెట్ల యొక్క వేర్లు అనేది చాలా లోతుకు పాకుకొని వెళ్తాయి కదా, అలాగా మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది, బాండింగ్ అనేది చాలా స్టాండర్డ్గా ఉండాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో లాగా వారి మైండ్ సెట్ అయితే లేదు. మీతోటి చాలా చాలా దగ్గరలో వారు త్వరగా మిమ్మల్ని రీచ్ అవుతాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. సూన్, కమింగ్ సూన్ అని కూడా చెప్తున్నారు. త్వరలో నేను నిన్ను రీచ్ అవుతాను, నీ పైన నాకు చాలా ప్రేమ అనేది ఉంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది చూపిస్తుందో చూద్దాము. మీకు మార్చి ఈ మంత్లోనే కొందరికైతే రీయూనియన్ అయితే చూపిస్తుందండి. ఈ మంత్లోనే మీకు రీయూనియన్ అయితే 100% కొందరికి జరిగే అవకాశం అయితే ఉంది. కర్కాటక రాశి, సింహ రాశి, కన్యా రాశి, మీన రాశి, మిథున రాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ లెటర్స్ వస్తాయో.
ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. K letter, Z letter, R letter, F letter, H letter, B letter, Q letter, D letter, G letter, Y letter, J letter, S letter, P letter, T letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. డబ్ల్యూ లెటర్ అండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. 30, 8, 22, 23, 28, 2, 1, 19, 3, 15, 11, 16. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్స్ రెజొనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.